హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, చంద్రబాబుకు మరొక షాక్. హైకోర్టు ఎనిమిది వందల యాభై ఎకరాల భూమి కేసుపై ఇచ్చిన తీర్పు అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి రీచ్ అవుతుందండి. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎనిమిది వందల యాభై ఎకరాల భూమి రద్దు సరైనదే. చంద్రబాబు ప్రభుత్వం తీరును తప్పుపట్టిన తెలంగాణ హైకోర్టు వైఎస్ఆర్ ప్రభుత్వ నిర్ణయాన్ని సమర్థిస్తూ ఉత్తర్వులు. భూముల రద్దును సవాల్ చేస్తూ బిల్లీరావు వేసిన పిటిషన్ కొట్టివేస్తూ తీర్పు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు హయాంలో ఓ సంస్థకు అక్రమంగా కేటాయించిన ఎనిమిది వందల యాభై ఎకరాల ప్రభుత్వ భూమికి సంబంధించి సుదీర్ఘకాలం తర్వాత తీర్పు వచ్చింది. రెండు వేల నాలుగులో నాటి ఆపద్ధర్మ చంద్రబాబు ప్రభుత్వం వేసిన భూ కేటాయింపులను తెలంగాణ హైకోర్టు తప్పుపట్టింది. ఆ కేటాయింపులను రద్దు చేసిన వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వ నిర్ణయాన్ని సమర్థించింది. వివరాల్లోకి వెళితే రెండు వేల ఇరవై మూడులో బిల్లీరావు అనే వ్యక్తి హైదరాబాద్ చుట్టుపక్కల క్రీడా మౌలిక వసతుల అభివృద్ధి పేరుతో ఐఎంజీ భారత్ అనే సంస్థను ప్రారంభించారు. ఈ సంస్థకు రెండు వేల నాలుగులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు అప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆపద్ధర్మ ప్రభుత్వంలో ఉండగానే ఎనిమిది వందల యాభై ఎకరాల ప్రభుత్వ భూమిని అక్రమంగా కారుచౌకగా కేటాయించారు. ఆ తర్వాత ఎన్నికల్లో ఓడిపోయి చంద్రబాబు ప్రభుత్వం దిగిపోయింది. వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైంది. నాటి చంద్రబాబు ప్రభుత్వం చేసిన అక్రమ భూ కేటాయింపులను గుర్తించిన వైఎస్ ప్రభుత్వం రెండు వేల ఆరులో ఈ భూ కేటాయింపులను రద్దు చేసింది. దీంతో బిల్లీరావు ఈ రద్దును సవాల్ చేస్తూ కోర్టులో వెళ్ళ కోర్టుకు వెళ్లారు. అప్పటి నుంచే దీనిపై సుదీర్ఘ విచారణ విచారణ కొనసాగగా తాజాగా chief justice Alok Aradhe, justice Anil Kumar కూడిన తెలంగాణ హైకోర్టు ధర్మాసనం తీర్పునిచ్చింది. వైఎస్ఆర్ ప్రభుత్వం భూ కేటాయింపులను రద్దు చేయడం సమర్థిస్తూ బిల్లీరావు పిటిషన్ను కొట్టేసింది. ఏకపక్షంగా భూ కేటాయింపులు చేసిన నాటి చంద్రబాబు ప్రభుత్వ తీరును తప్పుపట్టింది. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.